హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా పైన భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ఆగ్రహంగా ఉంది. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి రాష్ట్రంలో టీడీపీ మీడియా పైన కోపం ఎందుకు వచ్చిందంటే, ఆ కోపం చాలా కాలంగా ఉంది. ఆ కోపం ఏపీ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మరోసారి ఆ కోపం మరింత పెరిగింది. పెరగడానికి కారణం ఏపీ tdp media చేస్తోన్న అతి. తెలుగుదేశం పార్టీతో భారతీయ జనతా పార్టీ పొత్తు కుదిరిన తర్వాత కూడా, పొత్తుకు సంబంధించిన చర్చలు జరుగుతున్న సందర్భంలో కూడా భారతీయ జనతా పార్టీని, ప్రధానంగా నరేంద్ర modi ని ఉద్దేశించి తెలుగుదేశం పార్టీ మీడియా రాసిన రాతలు, మాట్లాడిన మాటలు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వానికి చేరాయి. కేంద్ర నాయకత్వం వాటిని చాలా సీరియస్గా తీసుకుంది. గతంలో కూడా 2019 ఎన్నికల సందర్భంగా భారతీయ జనతా పార్టీని మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు విలన్గా చూపించడం కోసం ఏ మేరకు శాయశక్తుల రకరకాల కథనాలను వండి వార్చారో, అదే తరహాలో ఎన్నికలకు ముందు ఓ పక్కా తెలుగుదేశం పార్టీ నేతలు భారతీయ జనతా పార్టీతో పొత్తు కోసం ప్రయత్నం చేస్తుంటే, మీరు పొత్తు పెట్టుకోకపోతే మిమ్మల్ని విలన్గా ఈ రకంగా చూపిస్తాం అన్నట్టుగా ఒక ప్రెజర్ బిల్డింగ్ టాక్టిక్స్లో భాగంగా తెలుగుదేశం పార్టీ మీడియా భారతీయ జనతా పార్టీని బూచిగా చూపించే ప్రయత్నం, భారతీయ జనతా పార్టీ పైన తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేసింది అనేది భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నమ్ముతోంది. దానిలో భాగంగానే సాక్షాత్తు ప్రధాని నరేంద్ర modi ని ఒక నరరూప రాక్షసుడిగా తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తే, తెలుగుదేశం పార్టీ మీడియా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటే, ఒక్క భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర నాయకుడు స్పందించకపోవడం విషయం పక్కన పెడితే, తెలుగుదేశం పార్టీ కూడా దాన్ని చూసి చూడనట్లు వదిలేసింది. దాని గురించి అది తప్పు అని మాట్లాడే ప్రయత్నం కూడా తెలుగుదేశం పార్టీ చేయలేదు. వీటన్నిటిని గమనించిన తర్వాత తెలుగుదేశం పార్టీ మీడియా ఎప్పటికీ భారతీయ జనతా పార్టీ పట్ల వ్యతిరేకత భావంతో ఉంది. భారతీయ జనతా పార్టీని బెదిరించే ధోరణితో ఉంది. భారతీయ జనతా పార్టీని ప్రజల్లో తప్పుగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంది అనే విషయాన్ని భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం బలంగా నమ్మింది. కేంద్ర నాయకత్వం బలంగా నమ్మిందని నీకెవరు చెప్పారు? నీకేమైనా కల వచ్చిందా అంటే, నాకేం కల రాలేదు, కానీ కనపడుతున్నాయి పరిస్థితులు, కనపడుతున్నాయి జరిగిన పరిణామాలు. భారతీయ జనతా పార్టీకి సంబంధించి సౌత్ పైన ఈసారి భారతీయ జనతా పార్టీ చాలా సీరియస్ ఫోకస్ పెట్టింది. సౌత్లో ఎక్కువ స్థానాలను గెలవడం పైన దృష్టి పెట్టింది. దీనిలో భాగంగానే 10 ఏళ్లుగా ప్రధానమంత్రిగా ఉంటూ వస్తున్న ప్రధాని నరేంద్ర modi పెద్దగా మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వడం చూడలేదు. బట్ ఈసారి మాత్రం మీడియాకు చాలా ఇంటర్వ్యూస్ ఇచ్చారు. చాలా మీడియా సంస్థలను పిలిచి అయినా నేరుగా గంట గంటన్నర వాళ్ళతో కూర్చొని అన్ని విషయాలపైన సావధానంగా ఇంటర్వ్యూలు ఇస్తూ వచ్చారు. ఆ మేరకు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా NTVకి ప్రధాని modi ఇంటర్వ్యూ ఇచ్చారు. TV9కి మొత్తం TV9 గ్రూప్కి ప్రధాని modi ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈవెన్ ఈనాడుకు సంబంధించిన పేపర్కి కూడా ప్రధాని modi ఇంటర్వ్యూ ఇచ్చారు. కానీ మిగతా సెక్షన్ ఏదైతే తెలుగుదేశం పార్టీ కోసం మరీ అతి చేస్తూ ఉంటారో, జర్నలిజం అంటే ఇదా అని సాధారణ ప్రజలు కూడా అసహించుకునే స్థాయిలో బిహేవ్ చేస్తూ ఉంటారు. మరి తెలుగుదేశం పార్టీ మినహా ఈ రాష్ట్రంలో ఇంకేం పార్టీలు ఉండాల్సిన అవసరం లేదు, ఇంకో పార్టీ ఈ రాష్ట్రానికి ఈ దేశానికి అవసరం లేదని భావిస్తూ ఆ స్థాయిలో తెలుగుదేశం పార్టీని మోస్తూ తెలుగుదేశం పార్టీకి కూడా నష్టం చేస్తున్న మీడియా ఏదైతే ఉందో అటువంటి మీడియా కూడా ప్రధాని నరేంద్ర modi ఇంటర్వ్యూ కోసం చాలా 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 ప్రయత్నాలు చేసింది, చాలా ప్రయత్నాలు చేసింది. modi కనీసం వాళ్ళని కన్సిడర్ కూడా చేయలేదు, వాళ్ళని పట్టించుకునే ప్రయత్నం కూడా చేయలేదు. ఇంకా వాళ్ళు నేను పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు ఎవరో, వాళ్ళు ఏ మేరకు ప్రయత్నాలు చేశారో, ఎందుకు ప్రధాని modi వాళ్లకు ఇంటర్వ్యూలు ఇచ్చే ప్రయత్నం చేయలేదో అర్థం చేసుకుంటే ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ మీడియా పట్ల భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం అనుకున్న అభిప్రాయం ఏంటో అర్థమవుతుంది. సేమ్ టైం ఎన్టీవీకి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఎన్టీవీని ఒక పక్క Telugu Desam party media, Telugu Desam party anti TDP మీడియాగా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూల మీడియాగా ప్రొజెక్ట్ చేస్తూ వస్తుంది. అటువంటి ఎన్టీవీకి ప్రధాని modi ఇంటర్వ్యూ ఇచ్చారు. ఈవెన్ TV9కి ఇచ్చారు. TV9 అంటే సరే దేశవ్యాప్తంగా నెట్వర్క్ ఉన్న ఛానల్ TV9 కూడా ఇచ్చారు. ఈవెన్ TV9 కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలమైన ఛానల్గా Telugu Desam party media project చేస్తూ వస్తుంది. సో అటువంటి ఆ రెండు ఛానల్స్కి ఇంటర్వ్యూ ఇచ్చి తెలుగుదేశం పార్టీ ఛానల్స్ని దూరం పెట్టడం అంటేనే భారతీయ జనతా పార్టీకి తెలుగుదేశం పార్టీ మీడియా పట్ల ఉన్న ఉద్దేశం ఏంటో చెప్పకనే చెప్పినట్లయింది. దాంతోపాటు ఒకసారి గమనిస్తే భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఇండివిజువల్ అడ్వర్టైజ్మెంట్స్, ఓన్లీ భారతీయ జనతా పార్టీగా ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్స్ తెలుగుదేశం పార్టీ మీడియాకి తక్కువగా వెళ్ళాయి. కూటమిగా తెలుగుదేశం పార్టీ ఇచ్చినవో ఇంకా ఏవో ఇంకా ఏవో వెళ్ళాయి. కానీ భారతీయ జనతా పార్టీ ఇండివిజువల్గా కేంద్ర స్థాయిలో ఇస్తున్న అడ్వర్టైజ్మెంట్స్ మాత్రం తెలుగుదేశం పార్టీ మీడియాకు చాలా తక్కువగా ఇచ్చారు, ఆల్మోస్ట్ ఇవ్వలేదనే చెప్పాలి. సో తెలుగుదేశం పార్టీ మీడియా తమ అవసరాల కోసం కూడా భారతీయ జనతా పార్టీ మంచి పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకత్వం గొప్ప నాయకత్వం అని ఒక మాట మాట్లాడలేని పరిస్థితిలో ఉంది అంటే, సో ఇది ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజల పాలిట విలన్గా చూపించే ప్రయత్నం చేస్తుంది, చేసింది, చేస్తుంది, చేస్తూనే ఉంటుంది. సో అటువంటి మీడియాని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని ప్రధాని modi కేంద్ర నాయకత్వం భావించారు. దానిలో భాగంగానే ఆ మీడియాని పక్కన పెట్టారు అనేది మనకు అందుతున్న సమాచారం. నిజానికి తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ప్రధాని modi ఇంటర్వ్యూ ఇవ్వాలంటే ఎవరైనా ఆయన ఎన్డీఏ కూటమికి సంబంధించిన లీడర్గా ఉన్నారు. ఎన్డీఏ కూటమిలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఏ పార్టీలు ఉన్నాయి, ఆ పార్టీల వైపు నుంచి వెళ్ళే ప్రపోజల్ ప్రధాని modi గారు ఇంటర్వ్యూ ఇవ్వడానికి సంబంధించి ఏముంటుంది? 1 2 3 4 అన్నీ అవే ఉంటాయి. బట్ అవేవి లేవు. లేకపోగా ఆ కూటమికి ఇక్కడ వ్యతిరేకమైన ఛానల్స్గా ముద్రపడ్డ ఛానల్స్కి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చారు. సో టీడీపీ ఛానల్స్ని పట్టించుకోలేదు. దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో tdp media పట్ల ఉన్న ఉద్దేశం ఏంటి అనేది.